అది ఇంకో ఫేజ్లో చేయొచ్చు, ఒక ఫేజ్ వరకు ఆ నాటకం చేయొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఫేజ్లో ఏమవుతుంది, ఉద్యోగులు మాత్రం ఎందుకు పడుతారు, గవర్నమెంట్ పాలసీ ఎత్తేస్తాం సార్ కార్డు అంటాడు.
హ్మ్. అవును.
ఇప్పుడు ఉద్యోగి పక్కన వెళ్తున్నాడు, మహిళ వచ్చి రేషన్ కార్డు ఏదండి, ఏ టెమారో ఏంది రేషన్ కార్డు ఇవ్వలేదంట, ఏమనుకుంటున్నావు నువ్వు అన్నాడు అనుకో, చంద్రబాబు గారితో చెప్పండి సార్ ఓసారి అని చెప్తాడు.
అంతే కదా! హ్మ్. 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 హ్మ్.
రేపు నాకేముంది సార్ ఇవ్వడానికి బాధ, ప్రభుత్వం పాలసీ తీసుకోలేదంటాడు రేపు పొద్దున.
అంతే కదా! హ్మ్. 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 హ్మ్.
ఇది రాబోయే 5-6 నెలల్లో ఈ సినిమాలు జరుగుతాయి.
అదే కదా! హ్మ్. అవును. తాజాగా చంద్రబాబు నాయుడు గారు నిన్న రేజ్ చేసిన పాయింట్లు, అది కూడా లోకేష్ గారికి సంబంధించి, విద్యాశాఖకి సంబంధించి రెండు డౌట్లు ఇందులో. అసలు అమ్మఒడి, తల్లికి వందనం ఈ కాన్సెప్ట్, లేదంటే పిల్లలు స్కూల్లో చదువుకోవాలనుకుంటే తల్లి చేతికి డబ్బులు ఇవ్వాలి అనే ఆలోచన jagan గారిదా లేదంటే నారా లోకేష్ గారిదా అనేది ఒక కొత్త డౌట్. రెండోది, సడన్ గా ఇప్పుడు మళ్ళీ లోకేష్ గారిని పొగడ్తలతో ముంచెత్తి ఏ సంకేతం ఇవ్వాలనుకుంటున్నారు బాబు గారు, అంటే ఈ పేరెంట్స్ టీచర్ మీటింగ్ సంబంధించి?
ఇలా ఇది తీసుకోండి పాపం సరదాగా తండ్రి కాబట్టి కొడుకుని పొగుడతాడు, నడుస్తుంది అది. రెండోది ఏంటంటే దాంట్లో వచ్చేటప్పటికి ఆ మొక్క అంటే అది ఆయన మైండ్ సెట్, ఆయన తెలివితేటలు అదొక పార్ట్. ఇప్పుడు పోలవరం చరిత్రలో నేను అన్నడు లేని విధంగా నేను కట్టిస్తున్నానని చెప్పట్లా, పోలవరం కాలువలు కట్టినోడు.